అరుదైన గోల్కొండ బ్లూ డైమండ్ వేలానికి వస్తుంది. ఈ వజ్రం మూలాలు తెలంగాణ ప్రాంతంలోనే ఉంటాయని భావిస్తున్నారు. ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు క్యారెట్ల అత్యంత అరుదైన వజ్రం ఇది. దీని ధర దాదాపు మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల ముప్పై కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇండోర్ బరోడా మహారాజుల కాలం నాటి ఈ వజ్రాన్ని మే పద్నాలుగున జెనీవాలో వేలం వేయనున్నారు. దీన్ని దక్కించుకునేందుకు పలు సంస్థలు పోటీ పడే అవకాశం ఉంది. ఈ వజ్రానికి రెండు వందల యాభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర ఉంది. మే పద్నాలుగున జెనీవాలో క్రిస్టీస్ మ్యాగ్నిఫిషెంట్ జ్యువెల్స్ సేల్లో వేలం వేస్తారు. గోల్కొండ బ్లూ డైమండ్ మొదట ఇండోర్ రాజవంశం యొక్క గొప్పదనానికి చిహ్నంగా ఉండేదని చెప్తున్నారు. ఇండోర్ను పాలించిన మహారాజా యశ్వంతరావు హోల్కర్ టూ దగ్గర ఉన్న ఈ the Golconda బ్లూని పంతొమ్మిది వందల ఇరవై మూడులో మహారాజా తండ్రి బ్రేస్లెట్లో పెట్టించారు. ఆ తర్వాత ఆభరణాలను మళ్లీ డిజైన్ చేసిన సమయంలో ఈ వజ్రాన్ని ఇండోర్ పియర్ వజ్రాలతో చేసిన నెక్లెస్లో అమర్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో న్యూయార్క్లో ఓ ఆభరణాల వ్యాపారి కొనుగోలు చేశాడు. ఆ తర్వాత ఇది మళ్లీ బరోడా మహారాజులకు చేరగా చివరగా ఓ ప్రైవేట్ సంస్థ దీనిని సొంతం చేసుకుంది. ఫ్రెంచ్ చిత్రకారుడు బైడెన్ బౌటెట్ గీసిన ఇండోర్ మహారాణి చిత్రంలో రాణి ధరించిన ఆభరణాలలో ఈ వజ్రం కూడా ఉంది. అత్యంత అరుదైన ఈ వజ్రం వేలానికి వస్తుండడం ఆసక్తికరంగా మారింది. ఓపెన్ హైమర్ బ్లూ అనే పద్నాలుగు పాయింట్ ఆరు రెండు క్యారెట్ల డైమండ్ రెండు వేల పదహారు మేలో క్రిస్టిస్ జెనీవా వేలంలో యాభై ఏడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లకు పైగా ధర పలికింది. ప్రపంచంలోని అరుదైన నీలి వజ్రంలో the గోల్కొండ బ్లూ డైమండ్ ముఖ్యమైంది.